నేను Ambassador Doctor Vinod Kumar, Chairman, Gulf Workers Welfare Advisory Committee మాట్లాడుతున్నాను. మొన్న మనకు ఒక దురదృష్టకరమైన విచారకరమైన సంఘటన దుబాయ్లో జరగటం వల్ల మన తెలంగాణ యువకులు ఇద్దరు ఒక ఉన్మాది చేతిలో బలైపోవటం జరిగింది. ఆ వార్త తెలవగానే మన చీఫ్ మినిస్టర్ గారు జపాన్ పర్యటనలో ఉన్నా కానీ వెంటనే మమ్మల్ని అందరినీ ఆదేశించారు. ఏంటి అని అంటే, వెంటనే పోయి వారి మన telugu బిడ్డల ఫ్యామిలీస్ను కలిసి వాళ్ళకు ఓదార్పు కలిగించి వారికి గవర్నమెంట్ తరపున ఏ సహాయం చేయవలసిన అవసరం ఉన్నా కానీ వాళ్ళకి చేసే ఏర్పాట్లు చేయండి అనటం వల్ల మేము వెంటనే వారి విలేజ్లోకి వెళ్ళి, ఎలా అంటే ఇది మన శ్రీనివాసు ఆయనేమో దమ్మపేట విలేజ్లో ఉండటం వల్ల, జగిత్యాల డిస్ట్రిక్ట్ ఉండటం వల్ల మన అడ్లూరి లక్ష్మణ్ గారు, తర్వాత మన సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు, ఇంకా telangana మిగతా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అంతా వెళ్ళి విజిట్ చేశారు. వారికి భరోసా కల్పించారు, ఓదార్చారు. తర్వాత 5 లక్షల ఎక్స్గ్రేషియా ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లేదు, కానీ మన తెలంగాణలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత revanthreddy గారు వెంటనే మేము ఈ విషయం వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మనం సహాయం చేయటం అవసరమని చెప్పగానే వారు అగ్రి అయ్యారు. పోయిన సంవత్సరం 165 మంది చనిపోవటం వల్ల అందరికీ 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇచ్చాము. వీరి ఫ్యామిలీస్ కూడా వెంటనే ఎక్స్గ్రేషియా 5 లక్షలు ఇస్తామని చెప్పాము. 5 లక్షలతో పాటు వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి ఉద్యోగం కల్పించడం అనేది, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళకు అలాట్ చేపిస్తామని కూడా మన లక్ష్మణ్ గారు వారికి భరోసా కల్పించారు. తర్వాత ఇక్కడ కూడా మన ప్రేమ్ సాగర్ ఆయన సోన్ విలేజ్ నిర్మల్ డిస్ట్రిక్ట్కు చెందినవారు కాబట్టి అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని కలిసాము. అక్కడ వారితో వారికి భరోసా కల్పించి తర్వాత వారికి కూడా ఇటువంటి 5 లక్షల ఎక్స్గ్రేషియా పేమెంట్ చేసే ఏర్పాట్లు చేస్తామని కూడా చెప్పాం. అది చేస్తుంటాము. వారి ఫ్యామిలీలో కూడా ఒకరికి ఉద్యోగం కల్పించడం అనేది జరుగుతుంది. అలానే కాకుండా వారికి కూడా ఇటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అవకాశం ఉంటుందో వారికి కూడా అటువంటి అలాట్ చేపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అంతేకాకుండా ఈ వార్త తెలవగానే చీఫ్ సెక్రటరీ గారితో ఒక అఫీషియల్గా మన కన్సులేట్ జనరల్కు ఒక అఫీషియల్ లెటర్ రాయటం జరిగింది, ఏర్పాట్లు చేయమని. ఎందుకంటే నేను అంబాసిడర్గా పనిచేశాను కాబట్టి అఫీషియల్ కమ్యూనికేషన్ వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అవుతాం కాబట్టి దానివల్ల అక్కడ కూడా పంపించాము. నేను వాళ్ళతో పాటు కూడా సంప్రదించి వాళ్ళతో పాటు కూడా కాంటాక్ట్లో ఉండి త్వరగా ఫార్మాలిటీస్, ఎందుకంటే వేరే దేశం కాబట్టి ఇది ఒక హత్య జరిగినప్పుడు క్రిమినల్ కేసులో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి అవన్నీ కంప్లీట్ చేసి త్వరగా మోర్టల్ రిమైన్స్ పంపించమంటే ఈరోజు ఈ డెడ్ బాడీస్కు బాంబింగ్ అది అన్నీ తయారు చేసి ఈరోజు ఫ్లైట్లో పంపిస్తున్నారు. రేపు ప్రొద్దున మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి ఆ డెడ్ బాడీస్ వస్తున్నాయి. వచ్చినప్పుడు ఆ మోర్టల్ రిమైన్స్ రిసీవ్ చేసుకొని కూడా అన్ని ఏర్పాట్లు చేశాం. దాంతోపాటు మోర్టల్ రిమైన్స్తో పాటు వాళ్ళ విలేజ్లకు వెళ్ళి మిగతా కార్యక్రమాలు జరిపేటట్టు కూడా మేమంతా ఏర్పాట్లు చేయటం జరిగింది. అది ఈ విషయంలో ఏంటి అంటే ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా మన telugu బిడ్డలకు, అంటే ప్రత్యేకంగా telangana వాసులకు, ఈ గల్ఫ్ కార్మికులకు ఎటువంటి బాధలు కలిగినా మేము వారితో పాటు ఉండి వారి అవసరాలు తీర్చనీకి మన ప్రభుత్వం వారికి చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేయటమే కాకుండా ఈ ఎక్స్గ్రేషియా పేమెంట్ కూడా, తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా అంటే అడ్మిషన్స్ స్కూళ్ళలో ఏ రాష్ట్రంలో లేని 5 పథకాలు మాత్రం మేనిఫెస్టోలో పెట్టాం గల్ఫ్ కార్మికుల గురించి. వాటికి సంబంధించిన 5 అంశాల గురించి ఇప్పుడు మాత్రం పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళకి ఎక్స్గ్రేషియా పేమెంట్ చేయడం ఉంది. దాని తర్వాత వాళ్ళ పిల్లలకు స్కూలింగ్ అవసరం ఉంటే అవి చూసుకోవటం అనేది ఉంటుంది. దాని తర్వాత ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు, జైల్లో ఉన్న వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది. గల్ఫ్ బోర్డు కూడా ఏర్పాటు అనేది ఇప్పుడు కమిటీ కూడా ఏర్పాటు చేసినాము. నెక్స్ట్ బోర్డు కూడా ఏర్పాటు జరుగుతుంది. ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ గల్ఫ్ కార్మికుల గురించి మన ప్రభుత్వం, revanthreddy గారి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం ఇటువంటి వెసులుబాట్లు కలిగిస్తుంది. రాష్ట్రము దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ముందుగా ఈ గల్ఫ్ కార్మికుల క్షేమాన్ని కోరుకుంటూ ప్రయత్నాలు చేస్తుందని మీకు తెలియజేస్తున్నాం.